Journalist TV news కి స్వాగతం. రైతు భరోసా విధి విధానాల రూపకల్పనకు అసెంబ్లీ వేదిక కాబోతుంది అని అందరూ భావించారు. కానీ అధికార ప్రతిపక్ష పార్టీ నేతల పొట్లాటకి అసెంబ్లీ పరిమితం కావడంతో రైతు భరోసా అంశం అటకెక్కింది. రైతు భరోసా పథకం ఎన్ని ఎకరాలకు పరిమితం చేయాలి, ఎవరెవరికి ఇవ్వాలనే అంశాలను ప్రకటిస్తామని ఊరించిన ప్రభుత్వం ఉసురుమనిపించింది. లక్షలాది మంది రైతులకు అందాల్సిన రైతు భరోసా పథకంపై స్పష్టత ఇవ్వకపోవడం రాజకీయ పార్టీల బాధ్యతారాహిత్యం తేట తెల్లమవుతుంది. రైతు భరోసా పథకం తీరుతెన్నులపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు కళ్ళు కాయలు కాసేలా అసెంబ్లీలో తమ సమస్య ఎంతవరకు పరిష్కారం అవుతుందో అని గత 2 రోజుల నుంచి కూడా ఎదురు చూసిన రైతులకు శాసనసభ మొండి చేయి చూపిందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతు భరోసా పథకం జనవరి 15 తర్వాత అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ నేపథ్యంలోనే ఎన్ని ఎకరాలకు కటాఫ్ పెడతారు, అసలు రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ చేస్తారు అనేది అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో వివిధ పార్టీల అభిప్రాయాలు తీసుకొని ముందుకు వెళ్తామంటూ గత కొన్ని రోజుల నుంచి కూడా అధికార పార్టీ సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు వివిధ సందర్భాల్లో ప్రస్తావించారు. అసెంబ్లీ సమావేశంలో రైతు భరోసా విధి విధానాలను రూపొందిస్తాం, దాన్ని ప్రకటిస్తాం అని చెప్పిన అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేదా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కానీ ఆ అంశాన్ని పక్కకు పెట్టి తమ వ్యక్తిగత ఎజెండా అంశాలనే ప్రస్తావిస్తూ సభని మమ అనిపించారు తప్ప రైతు భరోసా నిధుల విడుదల విషయంలో కానీ అందించే విషయంలో కానీ గత 6 నెలల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నాంచివేత ధోరణి అవలంబిస్తుంది. గత ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా నిధులు ఇవ్వకుండానే ఆ సమయాన్ని డొల్లించేసి ప్రస్తుతానికి రబీ సీజన్లో నిధులు అందిస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతరత్ర మంత్రులు కూడా ప్రకటించారు. జనవరి 15 తర్వాత అంటే సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ అవుతాయని. కానీ గత 6 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రకరకాల ఆలోచనలతోటి ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా రైతులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే 5 ఎకరాలకి ఇవ్వాలా, 10 ఎకరాలకి ఇవ్వాలా, 20 ఎకరాలకి ఇవ్వాలా, అసలు ఇవ్వద్దా అనేది ఒక అంశం అయితే, కౌలు రైతులకు ఎలా ఇవ్వాలి, అసలు రైతులకు ఎలా ఇవ్వాలి అని రెండో అంశం. ఇంకా మూడో అంశం ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 22,000 కోట్లు ఏదైతే రైతు బంధు పథకం ప్రారంభించినప్పటి నుంచి గత 4 ఏళ్ల నుంచి కూడా 22,000 కోట్లు అంటే సంవత్సరానికి 5,000 కోట్లు, అంటే సీజన్కి 2,200 కోట్లు, అంటే అప్పుడు అందించిన 7,500 కోట్లలో 2,200 కోట్లు అదనంగా రాళ్ళు రప్పలు సాగులో లేని భూములకు, ఏదైతే ప్రభుత్వం భూసేకరణ చేపట్టిన భూములకు, నకిలీ పాస్ పుస్తకాలకు, పోడు భూముల పేరుతోటి నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాలు అందుకున్న ఆనాటి గులాబీ నేతలు వీళ్ళందరూ కలిపి ప్రతి ఏటా 2,200 కోట్లు అంటే 22,000 కోట్లు మొత్తం మీద 5 సంవత్సరాల పేరు మీద వృధాగా రైతుల పేరుతోటి వాళ్ళ జేబులు నింపారు తప్ప సాగులో లేని భూములకు ఇచ్చిన అమౌంట్ 22,000 కోట్లు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ధారించింది. కానీ 22,000 కోట్లని గత 5 ఏళ్ల నుంచి లెక్కేస్తే ప్రతి ఏటా 4,000 పైచిలుకు కోట్లు ప్రభుత్వానికి నష్టం జరిగింది. రైతులు కాని వాళ్ళు అంటే సాగు భూమి లేని వాళ్ళకు కూడా రైతు బంధు అందింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణ. అంటే సీజన్కి 2,000 కోట్లు అంటే 5,500 కోట్లతోటి పూర్తి కావాల్సిన రైతు బంధు పథకాన్ని 7,500 కోట్లు అదనంగా ఇచ్చారంటూ లెక్కలు చెప్పారు, చిట్టా విప్పారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ రైతు భరోసా విధి విధానాల అమలు విషయంలో గత 6 నెలల నుంచి కూడా సాగతీత ధోరణి అంటే అభిప్రాయ సేకరణ పేరుతోటి జిల్లాలలో సమావేశాలు పెట్టడం, మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా కేవలం రైతులను మాయ చేయడానికి తప్ప ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదనేది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఒకవేళ సాగులో లేని భూములు, రాళ్ళు రప్పలు లేదా ల్యాండ్ ఎక్విజిషన్లో పోయిన భూములకు కూడా రైతు బంధు ఇచ్చినప్పుడు ఆ లెక్కల చిట్టా మీ దగ్గర ఉన్నప్పుడు వాటన్నిటి కూడా తొలగించే హక్కు మీకున్నప్పుడు అవి తొలగించి మిగిలిన భూములకు మీరు ఎందుకు రైతు భరోసా జమ చేయటం లేదు, మళ్ళీ దానికి రైతులకు కౌలు రైతులకు లింక్ మీకేం సంబంధం అనేది కూడా చర్చ కొనసాగుతుంది. కానీ అసెంబ్లీలో రైతు భరోసా సంబంధించిన అంశాలని ప్రకటిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఆ అంశాన్ని పక్కకు పడేసి గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎత్తి చూపుకుంటూ ఒకరికొకరు కారాలు మిరియాలు నూరి రైతు భరోసా విధి విధానాల అంశాన్ని పక్కకు పెట్టేశారు. లక్షలాది మంది రైతులు రైతు భరోసాలో ఎన్ని ఎకరాలు కటాఫ్ పెడతారు, రైతుకు 10 ఎకరాలు పెడతారా, లేకపోతే కుటుంబానికి 20 ఎకరాలు కటాఫ్ పెడతారా, లేదా అసలు రైతు భరోసా 5 ఎకరాల లోపలికి ఇస్తారా, 10 ఎకరాల లోపలికి ఇస్తారా, అసలు ఏ రకంగా నిర్ధారిస్తారు అనేది తర్జన భర్జన పడుతున్న సమయంలో శాసనసభలో ప్రకటిస్తామని చెప్పిన అమాత్యులు ఆ విషయాన్ని పక్కకు పెట్టేసి కేవలం వాళ్ళకు వాళ్ళే ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకునే సమయాన్ని కేటాయించుకున్నారు. వాస్తవంగా రైతుల అంశంలో ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అన్నది గత 2 రోజుల నుంచి జరుగుతున్న శాసనసభ సమావేశంలో తేట తెల్లమైంది. గత తప్పిదాలని పక్కకు పెట్టి మేము రైతు భరోసా 5 ఎకరాలు ఇద్దాం అనుకుంటున్నాము, మీ అభిప్రాయం చెప్పండి, లేదా 10 ఎకరాలు ఇద్దాం అనుకుంటున్నాం, మీ అభిప్రాయం చెప్పండి, లేదా కుటుంబాన్ని ఒక యూనిట్గా చేద్దాం అనుకుంటున్నాం, మీ అభిప్రాయం చెప్పండి. ఇవేమీ చెప్పకుండా తెలివిగా కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు, ముఖ్యమంత్రి తెలివిగా వ్యవహరిస్తూ అమెరికాలో ఉన్నోళ్ళు ఇక్కడ భూములు కొంటే రైతు బంధు ఇవ్వాలా, లేకపోతే IT కట్టే వాళ్ళకు రైతు బంధు ఇవ్వాలా, వేల ఎకరాల వాళ్ళకు రైతు బంధు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలంటూ రకరకాల ఈక్వేషన్లతో దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు తప్ప వాస్తవ అంశానికి మీరు ఏమి ఇస్తారు, ఎంతవరకు కటాఫ్ పెట్టారు, మంత్రివర్గ ఉపసంఘం ఏమి నిర్ధారించింది, జిల్లాలలో మీరు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ, రైతు వారి అంశాల సేకరణ మాటలు ఎంతవరకు క్రోడీకరించారు, ఇవేమి పక్కకు పెట్టేసి కేవలం మీ ఆరోపణలు ప్రత్యారోపణలకు శాసనసభను వేదికగా చేస్తున్నారు తప్ప రైతులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రైతు భరోసా అంశాన్ని ప్రస్తావించకపోవడం నిజంగా రాజకీయ పార్టీల చిత్తశుద్ధి రైతాంగం విషయంలో అనేది మరొక్కసారి స్పష్టమైంది. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు రైతులు పనికొస్తారు తప్ప రైతు అంశాల విషయంలో ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో మద్దతుగా నిలవలేకపోతుంది అనేది నిన్న మొన్న జరిగిన 2 రోజుల శాసనసభ సమావేశాలు తేటతెల్లం చేశాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకసారి 2023 ఎన్నికల ముందు జరిగిన హామీల అంశాల్ని గుర్తుపెట్టుకొని రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారి మననం చేసుకొని మీకు మీరు హననం చేసుకోకుండా రైతు భరోసా, రుణమాఫీ ఈ అంశాల్ని పూర్తి స్థాయిలలో అమలయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది అంటే కేవలం రైతులు మిమ్మల్ని నమ్మటం వల్లనే. కానీ రైతుల నమ్మకాన్ని వమ్ము చేస్తూ మీరు కనుక రైతు భరోసాని పూర్తిగా ఎక్కడికక్కడికి కటింగ్లు పెట్టడమా, లేదా రుణమాఫీని ఇంకా 2 లక్షల రూపాయలు మీరన్న కటాఫ్ 2 లక్షల రూపాయల రుణమాఫీ కానీ మిగిలిన 40% మంది రైతుల రుణాల విషయంలో ఈ రెండింటి విషయంలో కనుక క్లారిటీ ఇవ్వకపోతే, ఒక నిర్ణయం తీసుకోకపోతే, విధి విధానాలను చెప్పకపోతే భవిష్యత్తులో మీకు గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పార్టీకి ఏదైతే గుణపాఠం చెప్పారో అదే గుణపాఠాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోసారి మీరు మూటగట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త.